మా మరిది వాళ్ళ ఇంట్లో పెద్ద చెట్టు ఉందండి, గోరింటాకు చెట్టు. గోరింటాకు పిక్కొచ్చినాము. అన్నీ ఇవి రెమ్మలు అన్నీ ఉన్నాయి. అన్నీ ఆకు ఆకు పీకేసి పేస్ట్ చేసేసి హెర్నాలాగా పూసుకోవాలని తెచ్చామండి. పూసుకునేటప్పుడు చూపిస్తాను. మనకు హెయిర్కి, చేతులకి, అన్నిటికీ పూసుకోవాలండి. ఇది పూసుకునేటప్పుడు మీకు పూసుకుంటే తెలుసు, కాకపోతే నేను చూపిస్తాను చూడండి. పసుపు, పెరుగు, సున్నం వేసానండి దీంట్లో. మీకు చూపించలేదు, లోపల వేసేసాను. కొద్దిగా నీళ్ళు వేసి కొడదాం. ఇలా నున్నగా పేస్ట్ లాగా అయిపోవాలి. చూడు ఎంత ఎర్రగా పండుతుందో. ఇలా పాపటి తీసి వేసుకోవాలండి లోపలికి. ఇలా ఇలా పూసుకోవాలి. మనకు కెమికల్ లేని ఆకు ఇది, చల్లగా బాగుంటుంది ఆకు. ఆకు వేసుకోండి.
చూడండి ఎలా పూసుకున్నానో, ఎర్రగా పండింది గోరింటాకు. మనం నేచురల్గా పూసుకునేదానికి కెమికల్స్ పూసుకునేదానికి తేడా ఉంది. ఇది చల్లదనం బాగా వస్తుంది. మన కెమికల్ లేని గోరింటాకు ఇది. కావాలి. గోరింటాకు వేసుకున్నాను కదండి, స్నానం చేశాను. ఎలా పండిందో చూడండి. నాకు ఎక్కువ ఏం తెల్లెంట్రుకలు లేవు, ఆడాడ ఉన్నాయి. చేతికి బాగా పండిందండి, చేతులకి.